మనము ఒత్తిడి లేకుండా మానసిక సంసిద్ధతతో ఆనందంగా జీవించడానికి మనం ఎలా ధ్యానం చేయాలి? మనము అంతరంగంగా బహిరంగంగా అన్ని విషయాల్లోనూ ఆనందంగా ఉండడానికి ఎలా అన్నప్పుడు నిదానంగా నెమ్మదిగా మనం ఏదే విధమైన ఒత్తిడి లేకుండా ఒక్కసారి దీర్ఘమైన శ్వాస తీసుకునేసి దీర్ఘంగా వదలండి. మీ శరీరం అంతా కూడా ఆనందమయమయ్యేటట్లు చూడండి. సంతోషంగా, నిదానంగా, నెమ్మదిగా ముఖం మీద చిరునవ్వు ఉండాలి. ఆ చిరునవ్వు మన శరీరంలోని ప్రతి కణానికి చేరాలి. అద్భుతమైన ఆనందము, తృప్తికరమైన జీవనము. Face is the index of the mind. ముఖంలో ఉన్నటువంటి జీవకళ మన మెదడు చేరి మన మెదడు నుంచి మన శరీరం అంతా కూడా వ్యాపిస్తుంది అనడంలో తప్పులేదు. మన మానసిక సంసిద్ధత మనకు తెలియాలి. ఎప్పుడు కూడా మన ప్రశాంతత మన ముఖము, మన కళ్ళు, చెవులు, ముక్కు, పెదాలు, దవడలు, గడ్డము, నుదుటి భాగం అంతా కూడా ఆనందంగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క భాగాన్ని గమనించాలి. మన మెదడు అంత ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతత మనలో ఉన్నటువంటి ఇంటర్నల్ పీస్, మానసిక ప్రశాంతత. శరీరం ఎప్పుడైతే నవ్వుతుందో, సంతోషంగా ఉంటుందో, మన శరీరంతో పాటు మనలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన చిన్న బిడ్డ ఆనందంగా ఉంటుంది. ప్రతి ఒక్కరి శరీరంలోనూ ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవుడే మనలో ఉన్నటువంటి ఆత్మశక్తి. మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా మనం ఎప్పుడైతే అద్భుతంగా ఉండగలమో అప్పుడు మనము మన శక్తి తరంగాలుగా మార్చుకునేసి మన తిన్న ఆహారము శక్తి తరంగాలుగా మారి మన ప్రకృతిలో కలుస్తుంది. అప్పుడు మనకు ఒత్తిడి ఉండదు, నిరాశ ఉండదు, నిస్పృహ ఉండదు.
అన్నీ తక్కువ అవుతుంది. ఆకర్షణ శక్తి పెరుగుతుంది. నిదానంగా నెమ్మదిగా గమనించండి. అమోఘమైన శక్తులు, ఆనందమైన శక్తులు ప్రకృతిలో ఉంటాయి. యద్భావం తద్భవతి. As is the thought, so is the future, present. మనం రేపు బాగుండాలనే ప్రయత్నాలు ఎప్పుడైతే చేస్తున్నామో, రేపు కాదు, ఇప్పుడు ఈ క్షణము బాగున్నప్పుడు మాత్రమే మన భూత భవిష్యత్ వర్తమానాలు అన్నీ కూడా ఆనందంగా ఉండగలవు. అమోఘమైన శక్తులు ప్రతి ఒక్క శరీరంలోనూ ఉన్నాయి. కాకపోతే కొద్దిమంది వాళ్ళను వాళ్ళు అద్భుతంగా రాణింప చేసుకోగలిగినప్పుడు అమోఘమైన శక్తులుగా మారి ఆ విశ్వశక్తి, అనంతమైన శక్తి, అఖండమైన శక్తి, అపూర్వమైన శక్తులను ఆకర్షించగలము. అది బయట నుంచి ఒక్కసారిగా మన శరీరం లోపలికి రాదు. మన శరీరంలో ఉన్నటువంటి శక్తులే ఆకర్షించాలి. We have bio electromagnetic field. Each and every day repeatedly we are telling that we have energy, that nothing more than our physiological functions. మనలో ఉన్నట్టు మన మాంసకండరాలు, క్రోమోజోమ్స్, ఎంజైమ్స్ అన్నీ కూడా తిని మనకు శక్తిగా మారుతుంది. ఆ శక్తి బయో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇంప్యూటెస్గా మారి మనకు విశ్వాకర్షణ శక్తిగా మన శరీరానికి తిరిగి వస్తుంది. శక్తి శక్తిగా మారడంలో తప్పులేదు. ఆనందమైన శక్తి, అమోఘమైన శక్తి, ఆహ్లాదకరమైన జీవనానికి మన శరీరంలో ప్రతి కణము మనకు ఉపయోగపడుతుంది. మన రక్త కణాలు, మనలో ఉన్నటువంటి నీళ్లు, ప్రతి ఒక్కటి అద్భుతంగా ఆనందంగా ఆకర్షించే శక్తి ఉంది.
అద్భుతమైన శక్తి, అమోఘమైన శక్తి. మిమ్మల్ని మీరు సమర్థించుకోగలిగినప్పుడు మాత్రమే విశ్వశక్తి మిమ్మల్ని సమర్థిస్తుంది. సమర్పకంగా, ఒత్తిడి రహితంగా, ఆశతో, ఆకాంక్షలతో మన అంతరంగము ఆత్మరంగ్ తరంగాలుగా మారి ఆకర్షణ శక్తిగా మారి విశ్వశక్తిని ఎప్పుడు చేరగలదో ఆ విశ్వశక్తి అనంతమైన అఖండమైన శక్తులుగా, జ్యోతులుగా మారి మన శరీరంలో ప్రతి ఒక్క కణానికి అద్భుతమైన శక్తులు ఇవ్వగలదు. మనము మనంగా ఆనందమయంగా జీవనం చేసి అపురూపమైన స సహకారం మన శరీరానికి మనం ఇవ్వగలిగినప్పుడు ఆ సహాయ సహకారాలతో అద్భుతమైన శక్తులుగా మారుతుంది. Self confidence, self esteems makes us to enjoy our own life in designed way, self design. మనకు మనం తయారు చేసుకున్నటువంటి ఒక అద్భుతమైన, అమోఘమైన, ఆనందకరమైన జీవితాన్ని మనం జీవించగలము. మనకు మనమే పునాది రాళ్ళు వేసుకోవాలి. వేరే వాళ్ళు కట్టడం మీద పోయేసి బాడుకు కట్టడం అవుతుంది. మనదైన శక్తులు, యుక్తులు భుక్తులుగా మారాలి. మనము ప్రతి కణంలోనూ ఆనందాన్ని చూడగలిగినప్పుడు ఆనందమే మనకు దొరుకుతుంది. కామెర్లు కన్నోడికి ప్రపంచం అంతా పసుపు రంగు కనిపిస్తుంది అంటారు. కాదు, అది వేరే విషయం ఉండొచ్చు. కాకపోతే ఆనందమైన శక్తులకు ఆనందమే దొరుకుతుంది. అఖండమైన ఆనందము, అమోఘమైన ఆనందము, అపురూపమైన ఆనందము, మనోల్లాసము.
నిర్మలంగా వేరే ఆలోచన లేకుండా విశ్వాకర్షణ శక్తిని మాత్రమే మనం ఆలోచించగలిగితే ఆ శక్తి మనకు మన శరీరంలో ప్రతి కణానికి దొరుకుతుంది. నిత్యం నిరంతరంగా జరగాల్సినటువంటి పని. నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా మనము మన జీవితాన్ని సహజ స్థితికి సానుకూలంగా చేసుకుంటాము. ప్రకృతిలో ఉన్నటువంటి సహజ స్థితి ఏమంటే ఎప్పుడు నిరంతరంగా ఆనందంగా ఉండడము, అమోఘమైన ఆనందము. మనము మనంగా మన జీవితాన్ని సంతోషంగా ఉంచుకోగలిగితే దాన్ని మించిన శక్తి ఇంకేమీ లేదు. మీ శ్వాసక్రియను, మీ శరీరంలో ప్రవహిస్తూ ఉండే రక్తాన్ని మీరు గమనించగలగాలి. అంతా కూడా చిరునవ్వుతూ ఉంది, శరీరం అంతా కూడా చిరునవ్వుతూ ఉంది. ఆ చిరునవ్వు మనలో పుట్టింది, మన కోసమే. మనం ఖచ్చితంగా మనలో మనము ఆనందంగా ఉంచుకోగలిగితే అంతకంటే విపరీతమైన ఆనందం ఎక్కడున్నో దొరకదు. మనము మనంగా జీవితంలో రాణించడానికి ఆనందమైన జీవితం, అపురూపమైన జీవితం, ఆనందకరమైన జీవితం, సంతోషంగా, సమాధానంగా, సామరస్యంగా జీవిస్తున్నాము. మనలో ఉన్నటువంటి శక్తి మనం ఆనందంగా బయటికి పంపించినప్పుడు అది పదింతలుగా మనం మళ్ళా శరీరంలోకి వెళుతుంది, తీసుకోగలము, శరీరంలో ప్రవేశిస్తుంది. నిత్యము నిరంతరంగా పదింతలు, నూరింతలు, నూరింతలు, వెయ్యింతలు అయ్యి మనము నిత్యము నిరంతరంగా సంతోషంగా ఉండడానికి దారి అవుతుంది. ఆ ప్రశాంతత మన శరీరం అంతా కూడా అనుభవించేటట్టు చూసుకోవాల్సింది మనమే. వేరే వాళ్ళు ఎవరు కూడా సృష్టించలేరు. మేము అది ఇస్తాము ఇది ఇస్తాము అనే వాళ్ళంతా కూడా ఖచ్చితం కాదు. మీరే ఖచ్చితము, మీరే నిత్యము నిరంతరంగా ఉన్నటువంటి మీరు మీకే సృష్టించుకోవాలి, మీ కొరకు మీరే సృష్టించుకోవాలి. అప్పుడు మాత్రమే ఇది శాశ్వతంగా ఉంటుంది.
అపురూపమైన శక్తి, ఆనందకరమైన శక్తి. మనము ఏరే వాళ్ళు ఎప్పుడు కూడా ఎదవలు ఎదవలుగానే ప్రవర్తిస్తారు, మంచోళ్ళు మంచోళ్ళుగానే ప్రవర్తిస్తారు. అదే మన విశ్వశక్తిలో ఉన్నటువంటి నేర్పు. ఏదైనా ఒకటి మనం మాట్లాడుకుంటే తెలుస్తుంది. బాధలు ఉన్నవాడికి బాధలే కనిపిస్తాయి, సంతోషం ఉండే వాళ్ళకి సంతోషమే కనిపిస్తుంది. మంచోళ్ళకు మంచే కనిపిస్తుంది, ఎదవలకు ఎదవతనమే కనిపిస్తుంది. మనం ఎవరిని కూడా విమర్శించడానికి కాదు, మనము ప్రశాంతంగా జీవించడానికి, ఆనందంగా జీవించడానికి పుట్టినాము. నిర్మలంగా నిశ్చింతగా ఉండండి, అప్పుడు తెలుస్తుంది మనకేమనేసి. మే హెల్ప్ you అన్నవాడికి ఒక కోటి రూపాయలు అడగండి, ఏ ఎదవను ఇవ్వడు. నేను ఎందుకు ఇవ్వాలా అంటాడు. అంతవరకు మే హెల్ప్ you అన్నాడు, నేను సహాయం చేయాలన్నా నీకు బాధలు ఉన్నాయన్న ఎదవ కనిపించకుండా పోతాడు. మన ఆనందం మనకే ఉంటుంది. మంచోళ్ళకు మాత్రమే మంచి కనిపిస్తుంది, ఎదవలకు ఎదవతనం మాత్రమే కనిపిస్తుంది. మనం ఎవరిని ఏమనాల్సిన పని లేదు, విమర్శ చేయాల్సిన పని లేదు. మన ప్రశాంతత మంది, మన నిర్మలత, మన ఆనందము, మన తృప్తి. నిర్మలంగా నిశ్చింతగా మనము అమోఘమైన శక్తులు ఆ దేవుడు, ఆ ప్రకృతి మనకిస్తా ఉంది, మనం తీసుకుంటున్నాము. నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా, తృప్తిగా, సౌకర్యవంతమైన జీవితాన్ని జీవిస్తున్నాము. ప్రశాంతమైన జీవితం. నిదానంగా రెండు చేతులు రుద్దండి, ముఖము, చెవులు అంతా కూడా రుద్దండి. Please subscribe, share, like. Thank you. Be happy.